27న వరంగల్ సమీపంలోని ఎల్కతుర్తిలో జరగనున్న భారాస రజతోత్సవ సభ విజయవంతం చేయాలి అని ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ తెలిపారు. చలో వరంగల్ నినాదంతో కోరుతూ ఇల్లందులోని అన్ని మండలాల నుంచి పార్టీ శ్రేణులు తరలిరావాలన్నారు. పార్టీ శ్రేణులను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ కేసీఆర్ సభ కోసం తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారని, సభ కోసం అన్ని మండలాల నుండి బస్సులు సిద్ధం చేయడం జరిగింది అని తెలిపారు. భవిష్యత్ బీఆర్ఎస్ పార్టీదేనని, మున్సిపాలిటీ స్థానిక సంస్థల ఎన్నికలే నిర్వహించుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని, ఆ పార్టీకి చెందిన సొంత పార్టీ నేతలే నిరుత్సాహంగా అసంతృప్తితో ఉన్నారన్నారు. కార్యక్రమంలో భారాస వ్యవస్థాపక సభ్యులు దిండిగాల రాజేందర్, రంగనాథ్, సిలివేరు సత్యనారాయణ, మండల అధ్యక్ష కార్యదర్శులు శీలం రమేష్, రేణుక, దశ్యం ప్రమోద్, ఘాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ 1000 మందిని మన కార్యకర్తలే ఉంటారు. ఎందుకంటే ఇలా కేసీఆర్ గారి గ్రాఫ్ ఆకాశాన్ని అంటింది. కేసీఆర్ గారు మన దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం పోతే కేసీఆర్ గారు ఏమనంటే ప్రజలందరూ కూడా టార్చ్ లైట్ నిర్వహించుకుంటున్నాం కాబట్టి మనం కూడా శక్తి వంచన లేకుండా పార్టీ క్యాడర్ కొందరు నిరుత్సాహంగా ఉంటారు, వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఈ సమావేశానికి, ఈ సభకు హరీష్ రావు గారి నాయకత్వం జై తెలంగాణ. అందరికీ ధన్యవాదాలు.
పాటించాల్సి ఉంటుంది. అక్కడ వరకు వెళ్ళి మన నాయకుడు చెప్పేటటువంటి ప్రతి మాటను విని అది ప్రజల వరకు కూడా చేరవేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి అది మన తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారితో, ఆయనతో మొదలైనటువంటి పార్టీ ఈరోజు ఎంతో మంది మొన్నటికి మొన్న ఎలక్షన్ బిఫోర్ మనం సభ్యత్వం చేసినాడు మన కుటుంబ సభ్యుల సంఖ్య 60 లక్షలకు రీచ్ అయినటువంటి అతిపెద్ద పార్టీ. అటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతా ఉన్నాం. రజతోత్సవ వేడుకల్ని బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు జరిగినటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి తీరు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర సాధనలో జరిగినటువంటి పరిణామాలు, రాష్ట్రం సిద్ధించిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రము మన దేశంలో, అలాగే కేటీఆర్ గారి ఆధ్వర్యంలో మన హైదరాబాదు మన ప్రపంచంలోనే ఏ విధంగా గుర్తింపు పొందిందో వీటన్నిటినీ మరొక్కసారి గుర్తు చేసుకునేటటువంటి అతిపెద్ద సభ, బహిరంగ సభ మరి ఏప్రిల్ 27వ తారీఖున వరంగల్ చలో వరంగల్ అన్న పేరుతోటి ఎల్కతుర్తి దగ్గర మరి భారీ బహిరంగ సభ మన నాయకులు గారి ఆధ్వర్యంలో, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మరి ఆ సభకు ఉద్దేశించి ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అనేసి అనుకున్నప్పుడు ఉమ్మడి పాత జిల్లాల వారీగా సార్ మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో ఆఖరున ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మీటింగ్ జరిగింది. అందులో భాగంగానే మరి ఆ బహిరంగ సభని భారీ ఎత్తున విజయవంతం చేసుకునేటటువంటి బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి మన కేసీఆర్ గారి సభని మనమందరం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈ సంవత్సరంన్నర కాలంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది, కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరుపుకునేటటువంటి పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం లేదు. అందులో భాగంగానే మరి మన ఇల్లెందు మండలం నుంచి, ఇల్లెందు టౌన్ నుంచి ఏ విధంగా వెళ్ళాలి, ఎలా వెళ్తే మనం బాగుంటుంది, ప్రతి ఒక్కరిని మమేకం చేస్తూ ఏ విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దామనే దాని మీదనే ఈరోజు ఈ సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ రజతోత్సవ సభ వేడుకలకు సంబంధించి ప్రజాప్రతినిధులతో పాటు ముఖ్య నాయకులందరూ కూడా చలో వరంగల్ పేరుతోటి ఎల్కతుర్తి దగ్గర జరిగనున్నటువంటి భారీ బహిరంగ సభకు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ సభని విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది. కేసీఆర్ గారి సభకు లక్షలాదిగా ప్రజలు స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారు. కానీ మనం దూరంలో ఉన్నాం కాబట్టి మనం ఇంతమందిని అనేసి టార్గెట్ వేసుకుని వెళ్తా ఉన్నాం. కానీ కేసీఆర్ గారి సభకు లక్షలాదిగా ప్రజలు భారీగా తరలి రాబోతా ఉన్నారు. మరొకసారి మాకు కేసీఆర్ గారే రావాలి అనేసి సభ అంతా కూడా మారుమోగిపోతా ఉంటది. మనం ఒక్కసారి చూసుకుంటే ఈ సంవత్సరంన్నర కాలంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అనేది మనం ప్రతి చోట చూస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ఇందాక రంగనాథ్ గారు చెప్పారు, హెచ్సియుకి సంబంధించి అసలు హెచ్సియు అంశము మనందరం కల్లారా చూసాం. వన్యప్రాణులు చనిపోతున్నా కూడా పట్టించుకోనటువంటి పరిస్థితిలో మరి స్వయంగా ఎవరైతే పార్టీ పెద్ద ముఖ్యమంత్రి అనేసి అనుకుంటారో అక్కడ ప్రాణాలు పోతున్నా పట్టించుకోని పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు గ్రామ స్థాయిలో కానీ ఇటు మున్సిపాలిటీలో కానీ ఎక్కడా స్థానిక సంస్థల్ని ధైర్యంగా పెట్టే పరిస్థితులు ఎక్కడా లేరు. ఈరోజు గ్రామాల్లో వెళ్తా ఉంటే కనీసం ఎమ్మెల్యేలు ఎవరు కూడా పట్టుమని ఒక 20 మంది ఉన్న దగ్గర దిగి మాట్లాడి ధైర్యంగా మా ప్రభుత్వం నుంచి ఇది మీకు వస్తుంది అనేసి చెప్పే పరిస్థితిలో కూడా ఎమ్మెల్యేలు ఎవరు లేరు. మొన్న నేను కామేపల్లి వెళ్తా ఉంటే చెప్తా ఉన్నారు, ఎక్కడా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ఒక 20 మంది, 30 మంది, 40 మంది ఉన్న దగ్గర ఇలా నిలబడి మాట్లాడే పరిస్థితి లేదు అనేసి.
నేటికి మనం తీసుకొచ్చిన వాటికే ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న వాళ్ళు ఆర్భాటంగా చేసినటువంటి శంకుస్థాపనలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మున్సిపాలిటీలో కానివ్వండి, గ్రామ పంచాయతీలో ఇచ్చినటువంటి నిధులే తప్ప కొత్తగా ఈ రోజుకు మేము తీసుకొచ్చి మేము చేస్తున్నాము అనేసి ధైర్యంగా చెప్పేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్న నాయకుల్లో కానీ ఎక్కడా కూడా లేదు. ఈ రోజు సొంత పార్టీ నేతలే, మరి కాంగ్రెస్ నేతలు కూడా ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మీద మరి పెదవి విరుచుకునేటటువంటి పరిస్థితి ఉంది. మరి సొంత పార్టీ అయినటువంటి కాంగ్రెస్ నేతల్లో రైతులు లేరా? మరి వాళ్ళకు మొన్నటి వరకు తీసుకున్నటువంటి రైతు బంధు రాకపోతే మరి వ్యతిరేకత అనేది ఉండదా? అంటే ఈ రోజు మరి కాంగ్రెస్ నాయకులు సైతం ఉన్న పార్టీ మీద, ఉన్న ప్రభుత్వం మీద మరి వాళ్ళెవరూ కూడా సంతోషంగా లేనటువంటి పరిస్థితి. వాళ్ళలో వెళ్ళినప్పుడు ఎంతమంది రైతులు మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, ఆయన వస్తేనే మా కష్టాలన్నీ తీరుతాయి అనేసి రైతులు ఎంతమంది మాతో మాట్లాడుతున్నారో అది నాకు తెలుసు. మరి అటువంటి గొప్ప నాయకుడు మరి రజతోత్సవ సభ నిర్వహించబోతా ఉన్నారు. ఒక గొప్ప పార్టీ BRS పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ. మరి ఉద్యమ టైం నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతి ఒక్కదాన్ని మనం మరలా కూడా గుర్తు చేసుకొని తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన విధానాన్ని గుర్తు చేసుకోబోతా ఉన్నాం.